నమస్తే, welcome to praja pilupu news. Siddipet జిల్లా గజ్వేల్‌లో త్వరలో అంత్యేష్టి భవనం ఏర్పాటుకు సిద్ధమవుతున్నారు. సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో సొంత ఇల్లు లేదా స్థలం లేని వారికి హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి వర్గానికి అందుబాటులో ఉండేలా ఒక రెండు గదులు అంత్యేష్టి భవనం ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి వైశ్య సంఘం సహకారం అందిస్తుందని, స్థల సేకరణ ఇప్పటికే జరుగుతుందని, త్వరలో భవన నిర్మాణం పూర్తి చేయనున్నట్లుగా సంతోష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, గజ్వేల్ పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్, అత్తెలి నాగేంద్రం, కొమరవెల్లి ప్రవీణ్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ అయితే Satyanarayana, friends for you association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, ఉత్తునూరి సంపత్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, నరేందర్ రెడ్డి, దయానంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా ప్రసిద్ధిగాంచిన సంస్థ. ఈ ఐవీఎఫ్ ద్వారా మనం ఇంతవరకు ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా ఐవీఎఫ్ సంస్థ ద్వారా 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయం పొంది చంద్రకిరణ్ అనే ఒక గ్రూప్ 1 విద్యార్థి సివిల్స్ కోచింగ్ కోసం ఆ లక్ష రూపాయలు వినియోగించి ఈరోజు వికారాబాద్ డిప్యూటీ కలెక్టర్గా నియమితులైనందుకు మా ఐవీఎఫ్ పరంగా మీ అందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాము. ఇదే క్రమంలో స్థానిక క్రికెట్ ప్లేయర్ అయినటువంటి ఇషాంత్ బాకీ స్వామి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా గజ్వేల్లో క్రికెట్ని అభివృద్ధి చెందించడంలో బాకీ స్వామి ముందు వరుసలో ఉంటాడు. వారి కుమారులైనటువంటి ఇషాంత్ కూడా మా ఐవీఎఫ్ సంస్థ ద్వారా ఒక 25,000 రూపాయలని ఆర్థిక సహాయం అందించడం నిజంగా సంతోషిస్తున్నాము. ఎందుకంటే తను ఈరోజు ఐపీఎల్ ప్రాబబుల్స్లో ముందు వరుసలో ఉన్నాడు అంటే నిజంగా మా అందరికీ కూడా, ఐవీఎఫ్ అందరికీ కూడా ఒక గర్వకారణంగా ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మా ఐవీఎఫ్ సంస్థ ద్వారా ఇంతవరకు చేయడం జరిగింది. అదే సందర్భంలో FFU, friends for you association ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. కోవిడ్ టైంలో కావచ్చు, లేదా ప్రతి సహాయ కార్యక్రమాల్లో మా ఎఫ్ఎఫ్యు టీం మెంబర్స్ అందరు కూడా ముందు వరుసలో ఉంటారు. దాంతోపాటు మా అయితే సత్తన్న గారు కూడా అన్నదాన ప్రభు. తను కూడా ప్రతి సేవా కార్యక్రమాల్లో ముందుండి గజ్వేల్ ప్రజలకు సేవ చేయడంలో చాలా ముందు వరుసలో ఉంటాడు. అలాగే మా సాయి గారు, మంగళ సాయి గారు, అలాగే నరేందర్ రెడ్డి, సో ఇలా చాలామంది కూడా, గజ్వేల్లో చాలామంది కూడా సేవా కార్యక్రమంలో ముందుండి నడిపించే వ్యక్తులు ఉన్నారు. ఇదే సందర్భంలో ఈ అందరి కలయికతోని గజ్వేల్లో అంత్యక్రియలు అంటే ప్రతి మనిషి జీవితంలో ఒక చివరి ఘట్టం. అంటే మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ శాంతించాలన్నా, లేకపోతే వారి దీవెనలు వారి కుటుంబంపై ఉండాలన్నా అంత్యక్రియల కార్యక్రమం హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ముఖ్యమైన ఘట్టం. అయితే మనం గజ్వేల్లో చూస్తున్నాం, చాలా మందికి చనిపోయిన తర్వాత సొంత ఇల్లు లేకపోవడము, లేకపోతే వారికి సొంత స్థలం లేకపోవడం వల్ల ఈ అంత్యక్రియలు అంటే అంత్యక్రియల పరంగా మనం ద్వాదశ దిన కర్మలు, లేకపోతే పిండ ప్రధాన కర్మలు, ఇలా సాంప్రదాయబద్ధంగా ఎన్నో కార్యక్రమాలు మనం జరుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకోవాలి అంటే మనకు సొంత స్థలమే కావచ్చు, లేదా ఒక సొంత గృహమే కావచ్చు, ఉంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం జరుపుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ కొంతమంది కొన్ని కుటుంబాలకు సొంత ఇల్లు లేకపోవడంతో లేదా సొంత గృహం లేకపోవడంతో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం చాలా కష్టంగా ఉన్న ఈ తరుణంలో మా ఇతర సత్యమన్న గారు గత కొన్ని రోజుల నుంచి కూడా మన గజ్వేల్లో అంత్యేష్టి అంటే చివరి త్యాగం, సంస్కృత పరంగా అంత్యేష్టి అంటే చివరి త్యాగం అనే అర్థం వస్తుంది. ఈ అంత్యేష్టికి సంబంధించిన కార్యక్రమాలు జరుపుకోవడానికి ఒక సొంత గృహం ఉండాలి. అంటే ఒక స్థలం మనం ఏర్పాటు చేసినట్టయితే ఎవరైనా సరే గజ్వేల్లో ఉన్న ఏ వర్గానికి సంబంధించిన కుటుంబమైనా కావచ్చు, ఏ ప్రజలైనా కావచ్చు, వారికి సొంత గృహం లేని వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు అన్నీ జరుపుకునే విధంగా ఒక గృహం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో తను సూచించడం. ఈరోజు మా ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడైనటువంటి నేతి శ్రీరన్న గారు, అలాగే మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మా కైలాస ప్రభాకరన్న గారు, అలాగే మా ఐవీఎఫ్ జిల్లా బాధ్యులు మా అత్తలి నాగేంద్ర మామయ్య గారు, అలాగే యూత్ విభాగానికి సంబంధించి ట్రెజరర్ బ్రాహ్మణపల్లి భిక్షపతి గారు, జనరల్ సెక్రటరీ కొమరవెల్లి ప్రవీణ్ గారు, అలాగే ఐవీఎఫ్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా ఇది ఒక మంచి కార్యక్రమం, ఇది గజ్వేల్ ప్రజానికానికి ఉపయోగపడే విధంగా మనం అందరం కూడా ముందుండి ఈ అంత్యేష్టి అనే ఒక భవనాన్ని నిర్మించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మీ అందరం కూడా ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.